వైజాగ్ వచ్చాం, ఇంకా స్టార్ట్ చేయలేదు, పులుసు కారిపోతుంది ఇక్కడ. ఇంకా మీకు కనిపిస్తుంది కదా కొండ, ఆ కొండ దూరం ఉంటది. ఇంకా స్టార్ట్ చేయలేదు వ్యాపారం, చేయకముందే తీరిపోతుంది. స్టార్ట్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం. తమ్ముళ్ళు గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయింది, మామూలు అయింది ఇక్కడ. ఆల్రెడీ ఒక గంట అయింది, ఇప్పుడే స్టార్టింగ్ అవుతున్నట్టు అనిపిస్తుంది ఏదో. మీలో ఎవరైనా సరే ఇలా వాకింగ్ చేస్తే చెప్పండి. చాలా గట్టిగా ఉంది షూటింగు. రెండు గంటలు, టూ అవర్స్, మామూలు లేదు వ్యాపారం, మంచి హుషారుగా ఉంది.
గోలిగారం మండలం నుంచి వెంకటలక్ష్మి గారు మీ అబ్బాయి కంట్రోల్ రూమ్ దగ్గర ఉన్నారమ్మా.
మూడు గంటలు అయింది, ఇంకా వాకింగ్ కంటిన్యూ జరుగుతుంది. మామూలుగా ఉండదు వ్యాపారం. సరే, ఇప్పటికే స్టార్ట్ చేసి ఐదు గంటలైంది. దాదాపు ఒక పది పన్నెండు పదిహేను కిలోమీటర్లు వచ్చి ఉంటాం. ఇక్కడ అట్లుంది వ్యాపారం ఇక్కడ. ఇదంతా కూడా హనుమంతవాక జంక్షన్. మామూలు లేదు, నా వల్ల కావట్లేదు, కూర్చుండిపోయాను అసలు.
యూట్యూబ్ ఏంటి మామూలు?
యూట్యూబే యూట్యూబే
వీడియో పెడేస్తున్నావు యూట్యూబ్లోనే.
వీడియోస్ పెట్టేస్తున్నాను. ఇక్కడ మొత్తం చీకటిగా ఉంది, ఫుల్ ట్రాఫిక్ జాము. హనుమంతవాక దాటిన తర్వాత అసలు మొత్తం బస్సులు గట్టా అన్నీ ఆగిపోయి ఉన్నాయి, కానీ తప్పట్లేదు, వెళ్ళాలి. జై హింద్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఒక పెద్ద బిల్డింగ్ అన్నది ఉంది. అది అమ్మ దాదాపు ఒక ముప్పై అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది, అంతా కూడా ముప్పై అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది. ఏం చేయలేం మనం, ఇలాంటి వింతల విశేషాలన్నీ చూడటమే. ఎంత హైట్ ఉందిరా నాయన. ఖచ్చితంగా లైఫ్లో ఏదో టైంలో మనం ఇలాంటి బిల్డింగ్ కట్టాలి, ఖచ్చితంగా కట్టేద్దాం అనుకుంటున్నాను, కట్టేస్తాను. చూడండి ఇలాంటి బిల్డింగ్.
గైస్, శరీరానికి మనసుకు మధ్య సంఘర్షణ అయితే జరుగుతుంది. ఆగిపోతామని శరీరం చెప్తుంది, ఖచ్చితంగా చెయ్యాలని మనసు చెప్తుంది. నేను ఆల్మోస్ట్ ఇరవై కిలోమీటర్లు వచ్చేసాను. ఇంకొక పదహారు కిలోమీటర్లు ఉంటుంది. ఎన్ఏడి దగ్గరలో ఉన్నాం. అంటే ఆల్మోస్ట్ ఎన్ఏడికి ఇంకా ఒక ఒక సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. తప్పదు, చెయ్యాలి. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ రెండు చిల్లర అవుతుంది. అయినా సరే ఈ జనసందోహం చూడండి, ఎవరు కూడా ఆగట్లేదు, ఆపట్లేదు, ఫుల్ మామూలు లేదు. ఆల్మోస్ట్ ప్రదక్షిణ అయితే అయిపోయింది. అదిగో అక్కడ పెట్రోల్ బంక్ ఉంది, గిరి ప్రదక్షిణ మహోత్సవం. సో ఇక్కడి నుంచి ఇలా స్టార్ట్ అవ్వాలి, బట్ మనం ఇక్కడి నుంచి ఇలా ఎండ్ అవుతున్నాం. ఇగో ఇలా పెట్రోల్ బంక్ పక్క నుంచి ఇలా వెళ్ళిపోవాలి. అదిగో మీకు కనిపిస్తున్నట్లయితే జనసందోహం అలా ఉంది. మామూలు ఇది వ్యాపారం. గోవిందా.
సో ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసి ప్రదక్షిణం అయితే కంప్లీట్ చేసాం. మా ఎన్ని ఉన్నాయి చూడండి, ఇలాంటి ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి కొబ్బరికాయలు కొట్టి. అంటే అంత.